Hi friends, welcome to Telugu Muchatlu channel. ప్రముఖ కమీడియన్ జబర్దస్త్ ఫేమ్ అవినాష్ త్వరలోనే తండ్రిగా ప్రమోషన్ పొందబోతున్నాడు. అతని భార్య అనుజ త్వరలోనే ఓ పండంటి బిడ్డకు జన్మనివ్వబోతున్న విషయం తెలిసిందే. కొన్ని రోజుల క్రితమే అనుజ శ్రీమంతం వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. జబర్దస్త్ కమీడియన్లతో పాటు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ కూడా ఈ వేడుకకు హాజరయ్యారు. అవినాష్ అనుజ దంపతులకు శుభాకాంక్షలు, అభినందనలు కూడా తెలిపారు. అయితే తాజాగా అవినాష్ దంపతులు మెటర్నిటీ ఫోటోషూట్లో మెరిశారు. కలర్ఫుల్ డ్రెస్లో ఎంతో గ్లామరస్గా కనిపించారు. ఇందుకు సంబంధించిన ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వారు షేర్ చేశారు. ఈ సందర్భంగా అవినాష్ సతీమణి అనుజ అమ్మతనాన్ని ఎంతో ఆస్వాదిస్తున్నానంటూ సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టింది. గర్భంలో బిడ్డను మోయడం అనేది నా జీవితంలో ఒక అందమైన మరపురాని అనుభూతి. ఈ ప్రేమ నిజమైనది, శాశ్వతమైనది. అమ్మతనాన్ని మనస్ఫూర్తిగా ఆస్వాదిస్తున్నాను అంటూ తన ఆనందాన్ని సోషల్ మీడియా వేదికగా పంచుకుంది. ప్రస్తుతం అవినాష్ అనుజ దంపతుల మెటర్నిటీ ఫోటోషూట్ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. పలువురు బుల్లితెర ప్రముఖులు, అలాగే బిగ్ బాస్ కంటెస్టెంట్స్, అభిమానులు, నెటిజన్లు అవినాష్ దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు.
మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది. Thanks for watching.